Kakinada జిల్లా జగ్గంపేట గ్రామానికి చెందిన బోద శివ భద్రరావు తన తప్పును తెలుసుకుని పరివర్తన చెంది క్రిస్టియన్ మతం వీడి హిందూ ధర్మంలోని సనాతన ధర్మం యొక్క విలువలు సాంప్రదాయాలు తెలుసుకొని హిందూగా ఉంటేనే ఆ భగవంతుని యొక్క ఆశీస్సులతో పాటు ధర్మ మార్గంలో నడుస్తామని, మంచి ఆలోచనలు, మంచి ప్రవర్తన, మంచి బుద్ధి కలుగుతుందని తెలుసుకొని కుటుంబ సమేతంగా హిందూ ధర్మంలోకి రావటం జరిగింది. వారితో భారతీయ ధర్మ పరిషత్ రాష్ట్ర కార్యనిర్వాహక అధ్యక్షులు పాలచర్ల నాగేంద్ర చౌదరి ముందుగా సోమాలమ్మ తల్లి అమ్మవారి ఆలయం వద్ద వారికి ప్రత్యేక పూజలు చేయించి భారతీయ ధర్మ పరిషత్ ఆఫీస్ దగ్గర వారిని సత్కరించి ధర్మ మార్గంలో సనాతన ధర్మం వైపు నడవాలని, మానవ జీవితాలను మార్చగలిగే శక్తివంతమైన భగవద్గీత పుస్తకం వారికి ఇచ్చి ధర్మ మార్గంలో ధర్మరక్షణకై సనాతన ధర్మం కోసం పాటుపడాలని కోరుతూ వారిని అభినందించారు. గతంలో దేశంలోని వివిధ హిందూ దేవాలయాలు దర్శించుకున్నామని చెబుతూ అనేక ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాలు, స్వచ్ఛంద సేవా కార్యక్రమాలు చేస్తూ పలువురికి ఆదర్శంగా నిలిచిన నాగేంద్ర చౌదరి చేస్తున్న సేవలను శివభద్రరావు అభినందించారు. గతంలో దేశంలోని వివిధ హిందూ దేవాలయాలు దర్శించుకున్నామని చెబుతూ అనేక ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాలు, స్వచ్ఛంద సేవా కార్యక్రమాలు చేస్తూ పలువురికి ఆదర్శంగా నిలిచిన నాగేంద్ర చౌదరి చేస్తున్న సేవలను శివభద్రరావు అభినందించారు. ఈ కార్యక్రమంలో బద్ది సురేష్, రెడ్డి సాయి ప్రసాద్, ముచ్చుపల్లి వీర్రాజు, సాయి కుమార్ స్వామి, పలువురు భక్తులు పాల్గొన్నారు.
ఓం భూర్భువస్వః సత్యం సత్యాన సోమాలం నమో నమః. ఓం ప్రాణాయ స్వాహ, అపానాయ స్వాహ, వ్యానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, సమానాయ స్వాహ. మధ్యే మధ్యే పాణిం సమర్పయామి, ప్రక్షాళయామి, పాదౌ ప్రక్షాళయామి, సమర్పయామి. శివభద్రరావునామధేయస్య బాలాత్రిపురసుందరీనామధేయస్య సాయిరాజనామధేయస్య ప్రసన్నకుమారనామధేయస్య వైడిరాజు వైడిరాజనామధేయస్య ఆయుష్యాభివృద్ధ్యర్థం స్వామి గోత్రం వైడిబాలగోత్రః చంద్రబాబునామధేయస్య సత్యదుర్గాదేవనామధేయ అఖిల్ నామధేయస్య హర్షిత్ నామధేయస్య ఆయుష్యాభివృద్ధ్యర్థం మనస్సంకల్పం కృత్వ రాజద్వారే రాజముఖే సర్వదా సిద్ధిరస్తు.
పట్టుకోండి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్. మరి ఈరోజు నేను క్రిస్టియన్ నుంచి క్రిస్టియన్ మతం నుంచి హిందూ సనాతన ధర్మంలోకి రావడం జరిగింది. అది ఎందుకంటే గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి నేను క్రిస్టియన్ ఉన్నాను, అందులోంచి మళ్ళా హిందూ ధర్మంలోకి రావడం జరిగింది. దానికి కారకులైనటువంటి మరి మా గురువుగారు లలిత్ కుమార్ గారు ఉన్నారు. ఆయన ద్వారా నేను మరి గర్భశ అయ్యాను. మరి ఇవన్నీ చూసి మిత్రులు మరి చాలా చిన్న వయసే, మరి నాగేంద్ర చౌదరి గారు చాలా చిన్న వయసే, కానీ ఆయన చేసిన ఆధ్యాత్మిక కార్యక్రమాలు, అదేవిధంగా ఎన్నో సేవా తత్వంతో మరి ఎందరికో ఒక మరి హిందూ ధర్మానికి ఒక బాసటగా ఈయన చిన్న వయసు నుంచి బాసటగా నిలిచారు. ఇవన్నీ చూస్తే ఇప్పుడు నేను అక్కడి నుంచి ఆయన ఒక ఆఫీస్ నుంచి స్టార్ట్ చేసిన కానీ చూస్తుంటే, ఆయన చేసిన కార్యక్రమం చూస్తుంటే ఇంత చిన్న వయసులో ఇటువంటి పెద్ద పెద్ద కార్యక్రమం ఎలా చేశారని నేను ఆశ్చర్యపోయాను. ఎందుకంటే ఇంతటి ఆధ్యాత్మికమైనటువంటి చేయాలంటే చాలా ఉన్నతమైన భావాలు కావాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అంటే వయసును బట్టే ఏమైనా ఏర్పడుతుంటాయి, కానీ ఈ వయసులో ఆయన ఇంతటి ఆధ్యాత్మికమైనటువంటి సేవలు, ఇంతటి గొప్పటువంటి తత్వంతో ఆయన ఉన్నారంటే ఆయన.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఈరోజు మన కాకినాడ జిల్లా జగ్గంపేట నియోజకవర్గం రామవరం గ్రామం నుంచి శివభద్రరావు గారు క్రిస్టియన్ మతం వీడి, క్రిస్టియన్ మతంలో ఏమీ లేదు, అంతా కూడా మన హిందువులు, మన పూర్వం నుంచి హిందూ ధర్మంలో పుట్టాం, మన పూర్వీకులందరూ హిందువులే, మనం తెలియక వేసిన తప్పుడడుగుని మళ్ళీ సరిదిద్దుకుంటున్నాం అని చెప్పేసి మళ్ళీ హిందూ మతంలోకి రావడం జరిగింది. ఈరోజు చాలా సంతోషం కలిగింది వారు హిందూ మతంలోకి వచ్చారు అని చెప్పేసి తెలియగాని వారిని సంప్రదించి మన అమ్మవారి గుడి దగ్గరికి, సోమాలమ్మ అమ్మవారి గుడి దగ్గర రమ్మనడం, ఆయనకి పూజ చేయించడం, ఆ పూజా కార్యక్రమం నిర్వహించుకుని ఆయనకి సన్మాన కార్యక్రమాన్ని ఈ రోజు చేయడం జరిగింది. అలాగే హిందూ బంధువులందరికీ తెలియజేయడం ఏమనగా, మీరందరూ కూడా సొంత ఇంటి నుంచి బయటకు వెళ్ళిన వాళ్ళే, మీరందరూ కూడా మళ్ళీ సొంత ఇంటికి రావాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, మీరు ఎవరైనా సరే మళ్ళీ మన హిందూ ధర్మాన్ని తెలుసుకుని, హిందూ ధర్మం యొక్క ప్రాముఖ్యత తెలుసుకుని మళ్ళీ సొంత ఇంటికి వద్దామనుకున్న వారు మాకు తెలియజేయండి. మేము స్వయంగా మీ ఇంటికి వచ్చి మిమ్మల్ని మేము ఆహ్వానించి మిమ్మల్ని మళ్ళీ మా ఇంటికి, సొంత ఇంటికి, మన హిందూ మతంలోకి, హిందూ ధర్మంలోకి, సనాతన ధర్మంలోకి తీసుకొస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ జై శ్రీరామ్.
జై జై.